ఇవాళ నన్ను 50,000 ఓట్లతోటి ఇక్కడ గెలిపించిన మీ అందరికీ కూడా కృతజ్ఞత తెలియజేసుకుంటూ, మీ వెంబడి ఉండి మీకు ఏదైతే ఆశయంతో నన్ను గెలిపించుకున్నారో తప్పకుండా ఆశయ సాధనకు ముందుకు కదులుతానని మీకు తెలియజేసుకుంటున్నాను. మనము గత 2 నెలల్లో ఎన్నో ఛాలెంజెస్ ఎదుర్కొన్నాం. మనకు బెదిరింపు కాల్స్ వచ్చినాయి. బెదిరింపు కాల్స్ మన కార్పొరేటర్లకు మిడ్ నైట్ 12 గంటలకు వస్తే కూడా మనం భయపడకుండా సిపి గారి దగ్గర కూడా తీసుకొని పోయి మనం కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. దాని తర్వాత ఇండియన్ మన అంటే I4C అనేది ఒక ఇండియన్ గవర్నమెంట్ కి సంబంధించిన ఒక సంస్థ, వాళ్ళకు కూడా మనము ఈ యొక్క కంప్లైంట్స్ ని ఎస్కలేట్ చేసి ఇవ్వడం జరిగింది. తప్పకుండా ఇంకోసారి ఎవరైనా బెదిరిస్తే వాళ్ళని జైలుకు పంపించేదాకా ఊరుకోమని ఈ సందర్భంగా మీ అందరికి తెలియజేసుకుంటాను.
జై తెలంగాణ.
అదేవిధంగా ఇంకా మనకు జేఎల్ఎస్ నగర్ లో ఎప్పుడో మే జూన్ లో వాళ్ళకి నోటీసులు వస్తే అవి నట్టి పెట్టుకొని మొన్న జనవరిలో వాళ్ళకి నోటీసులు ఇవ్వడం జరిగింది. ఎవరైతే మన పార్టీకి బీఆర్ఎస్ పార్టీకి పనిచేసిండ్రో వాళ్ళకే ఇచ్చి వాళ్ళ ఇంటికి తాళాలు కూడా వేపించిండ్రన్న. ఆ తాళాలను కూడా పగలగొట్టించి వాళ్ళకి స్టే ఆర్డర్ తెప్పించి వాళ్ళని మళ్ళీ అదే ఇండ్లలో కూడా పెట్టడం జరిగింది. అదేవిధంగా నెరెడ్మెట్లో మన స్ట్రీట్ వెండర్స్ కి వాళ్ళు స్ట్రీట్ వెండర్ ఉన్న పలంగా వాళ్ళ చుట్టుముట్టున్న వాళ్ళందరూ మనకు ఓటేసినందుకు వాళ్ళని కూడా డిస్టర్బ్ చేసి వాళ్ళ షాపులన్నీ ధ్వంసం చేస్తే వాళ్ళని కూడా 4 గంటలు కమిషనర్ ఆఫీస్ ముంగడ ధర్నా చేసి వాళ్ళకి మళ్ళీ ఆ తాళం చేయాలి ఇప్పించేదాకా అక్కడి నుంచి కదలకుండా పోరాటం కూడా చేయడం జరిగింది. ఎన్ని కేసులు పెట్టుకున్నా, ఎన్ని ఆటంకాలు ఎదుర్కొన్నా మీ పక్షాన నిలబడడానికి నేను, కేటీఆర్ అన్న, ఇక్కడున్న మన నాయకులందరూ కూడా నిలబడతారని తెలియజేస్తున్నా. అదేవిధంగా ఇక్కడ అన్న, ఇక్కడ ఒక మంచి ఒక సంస్కృతి ఉంది అన్న. చికెన్ షాప్ ఓనర్స్ ఒక అసోసియేషన్ ఉంది. వాళ్ళు ఎవ్రీ 500 మీటర్లకే ఒక చికెన్ షాప్ పెట్టుకోవాలని ఒక తీర్మానం చేసుకున్నారు. ఇంతలో కూడా ఒక కార్పొరేట్ శక్తులు వచ్చి వాళ్ళు కూడా మధ్యలో పెట్టుకుంటా అంటే రోడ్డు మీద బైఠాయించి వాళ్ళని కూడా ఆపినాం. అదేవిధంగా రామ్కీ డంపింగ్ యార్డ్ ని మత్స్యపోలారంలో వాళ్ళ ఇష్టానుసారంగా వ్యవహరిస్తున్న తీరుకి అక్కడ కూడా వెళ్ళి ఆ కాలనీ వాళ్ళందరూ కూడా మరి ప్రొటెస్ట్ చేస్తే దానికి కూడా ప్రొటెస్ట్ ని అందరు కాలనీ వాళ్ళని ముందుకు తీసుకుపోయి వాళ్ళకు 2 ఎకరాలు వాళ్ళకి ఇస్తే 8 ఎకరాల కబ్జా పెట్టుకొని ఉండి అక్కడ చెత్తను అక్కడనే పారబోస్తూ నానా గందరగోళం సృష్టించిన సందర్భంలో వాళ్ళని కూడా ఇవాళ ఒక కింద చెత్త పడకుండా ఎత్తిపించేటట్టు కూడా చేసి ముందుకు తీసుకుపోతున్నామన్నా. ప్రతి ఒక్కటి ఇవాళ ఏ కాలనీ వాళ్ళు పిలిచినా వాళ్ళతో పాదయాత్ర చేస్తూ ఎక్కడ ప్రాబ్లం ఉంది అని వాళ్ళతోటే కాలనీ వాళ్ళని, మా గౌరవ కార్పొరేటర్లని, లీడర్లను వెంబడేసుకొని తిరిగి 4-5 కిలోమీటర్లు కూడా నడిచి అవన్నింటి కూడా సమస్యని పరిష్కరించడానికి మీ మీ సహకారం కూడా కావాలన్నా. ఇవాళ ప్రభుత్వం మన లేదు, కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది కాబట్టి మన ప్రజలకు సంబంధించిన పనులు చేయకపోతే పెద్ద ఎత్తున ఉద్యమించడానికి మా యొక్క ఇక్కడ లీడర్లు అందరూ రెడీగా ఉన్నారు కాబట్టి మీ సహకారం కూడా అందించాల్సిందిగా ఈ సందర్భంగా కోరుతున్నాం. అదేవిధంగా ఇక్కడ రైల్వేలకు సంబంధించి అనేక సమస్యలు ఉన్నాయి. రైల్వే జనరల్ మేనేజర్ ని కూడా కలిసినాం. ఇవాళ గౌతమ్ నగర్ లో, వాజ్పేయి నగర్ లో త్వరగా వాటి పనులు కూడా పూర్తి చేస్తానని ఇవాళ హామీ ఇవ్వడం, రైల్వే అధికారులు కూడా హామీ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మన చెరువులకు సంబంధించిన సమస్య కూడా ఉంది. ఆ చెరువులకు సంబంధించి కొందరు ఓనర్స్ వేసిన కేసులను కూడా వాళ్ళనందరినీ కూడా సమన్వయం చేసుకుంటూ వాళ్ళందరినీ ముందుకు తీసుకెళ్లి ఒక కాంప్రమైజ్ ఫార్ములా వేపించి మురుగునీళ్లు ఆ చెరువులలో చేరకుండా కూడా చూస్తున్నామన్నా. అదేవిధంగా రిజర్వాయర్ కి సంబంధించి గౌతమ్ నగర్ లో రిజర్వాయర్ కి సంబంధించిన పనులను కూడా దానకిషోర్ గారిని కలవడం జరిగింది. మీరు అంతకుముందు శాంక్షన్ చేసిండ్రు, దాన్ని ఆపిండ్రు వాళ్ళు. మళ్ళీ కూడా దానకిషోర్ గారిని కలవడం జరిగింది. ఏ పనికైనా ముందుండి ముందుకు తీసుకుపోతానని మీ సమక్షంలో మా యొక్క మల్కాజ్గిరి నియోజకవర్గ ప్రజలందరికీ కూడా నేను హామీ ఇస్తున్నాను. ఇంకొకటి, రాబోయేది ఎన్నికల కాలం, మన లోక్సభ ఎన్నికలు వస్తున్నాయి కాబట్టి చాలా అప్రమత్తంతో మనం వ్యవహరించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇప్పుడు మనకు ఒక రాము యాదవ్ గారు, ఒక కార్పొరేటరు మనకు ఒక వినతి పత్రం తీసుకొని వచ్చి మనకిస్తారు. ఆ వినతి పత్రం ఎమ్మెల్యేకి ఇస్తాడు. ఎమ్మెల్యే తీసుకెళ్లి ఎంపీకి ఇచ్చి రైల్వేలు అయ్యా, రైల్వేలతోటి మాకు ఈ సమస్యలు ఉన్నాయి, మాకు ఇది పూర్తి చేయాలనేది. మనం ఇది ఒక చైన్ సర్కిల్ ని విడగొట్టుకుంటే మనకే ఇబ్బంది. ఇంతకుముందు ఎవరు ఉండే ఇక్కడ ఎంపీ రేవంత్ రెడ్డి ఉండే, ఒక్క రైల్వే బ్రిడ్జ్ అన్న ఇక్కడ తీసుకొచ్చిండా? కాబట్టి మీరందరూ ఆలోచించాలా. ఆలోచించి మనకు చాలా మంది చెప్తుండ్రు, అరే సెంట్రల్లో మనకేం పని, మనకే పని ఉంటది. ఇప్పుడు మన అవసరాలు ఎవరో కాంగ్రెస్ వాళ్ళు బీజేపీ వాళ్ళు వస్తే వాళ్ళకు ఎవరు చెప్పాలి? మనకి ఇంతమంది ఇక్కడ నాయకులు ఉన్నారు కాబట్టి మనము కేసీఆర్ గారు ఎవరినైతే ఆశీర్వదించి పంపిస్తారో ఈ జెండా కింద ఎవరిని పంపించినా ఏ కులం ఏ మతం అని చూడకుండా గెలిపించుకోవాల్సిందిగా ఈ సందర్భంగా సూచిస్తూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి